అంతర్ జిల్లా దొంగను అరెస్ట్ చేసిన సూర్యాపేట పట్టణ పోలీసులు. 15.20 లక్షల విలువ గల 19 తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం. తాళం వేసి ఉన్న ఇండ్లను లక్ష్యంగా చేసుకుని తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న జనగాం జిల్లాకు చెందిన శీలంశెట్టి వెంకటరమణ అనే వ్యక్తి అరెస్ట్. ఇతనిపై సూర్యాపేట పట్టణ పిఎస్ నందు రెండు, సూర్యాపేట రూరల్ పిఎస్ నందు ఒక కేసు నమోదు. హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మరో 30 దొంగతనాలు కేసులు.
ఉంటున్నాడు. ఇతను యాక్చువల్గా ప్రీవియస్ ప్రొఫెషనల్ అఫెండర్. మనకి 2022లో సూర్యాపేట టౌన్లో కేసు చేసి జరిగింది. ఇప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా ట్రై చేసాం, అప్పుడు దొరకలేదు. రీసెంట్గా మన ఈరోజు ఉదయం ఆర్టీసీ బస్ స్టాండ్ సూర్యాపేట దగ్గర ఆయన ఇన్ఫర్మేషన్ మీద అతను క్యాచ్ చేయడం జరిగింది. అతన్ని తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేయగా అతను మన దగ్గర crime number 388/22 Suryapet town case ఒకటి, తర్వాత సూర్యాపేట రూరల్ పిఎస్ సంబంధించిన రెండు కేసులు 22 సంవత్సరంలో ఒప్పుకోవడం జరిగింది. దాంతోపాటుగా అతని ప్రీవియస్ హిస్టరీ చాలా పెద్దగా ఉన్నది. టోటల్ 30 కేసెస్ వరకు ఇంతకుముందు కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు. దానిలో అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత విజయవాడలో కూడా ఇతని మీద ఒక రికార్డ్ షీట్ మెయింటైన్ చేయడం జరిగింది. ప్రజెంట్గా మా సిఐ సూర్యాపేట టౌన్ రాజశేఖర్ వాళ్ళ టీము మరియు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నిన్ననే చార్జ్ తీసుకున్న మా సిఐ సూర్యాపేట టౌన్ వీర రాఘవులు గారి ఆధ్వర్యంలో కేసును ఛేదించి అతని దొంగ దొంగ దగ్గర నుంచి మనం అందాజా 19 తులాల బంగారం రికవర్ చేసాం. దాని కాస్ట్ 15,50,000 దాకా కాస్ట్ ఉన్నది. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.